అసలు మన తెలుగు ప్రైడ్ అంబటి రాయుడు ప్రాబ్లం ఎవరితో? RCB ఫ్రాంచైజ్తోనా, RCB ఫ్యాన్స్తోనా, లేకపోతే ఏకంగా విరాట్ కోహ్లీతోనా? IPL twenty twenty five start అవడానికి ఇంకొక వన్ వీక్ టైం ఉంది. అప్పుడే సోషల్ మీడియాలో M I C S K former player Ambati Rayudu versus R C B fans మధ్య పెద్ద డిబేటే జరుగుతుంది. అంబటి రాయుడు ఒక క్రిప్టిక్ పోస్ట్ పెట్టారు. ఈవెన్ దో RCB పేరు కానీ విరాట్ కోహ్లీ పేరు కానీ ఎక్కడ కూడా అంబటి రాయుడు తీయలేదు. అయినా కానీ అంబటి రాయుడు ఆ పోస్ట్ పెట్టింది ఇండైరెక్ట్లీ RCB కోసమే, RCB ని ట్రోల్ చేస్తూనే అని చెప్పి చాలామంది RCB fans ఫీల్ అవుతున్నారు. అసలు Ambati Rayudu versus R C B fans మధ్య ఈ గొడవ స్టార్ట్ అయింది ఈ రీసెంట్లీనే కాదు, వన్ ఇయర్ బ్యాకే స్టార్ట్ అయింది. వన్ ఇయర్ బ్యాక్ ఏం జరిగింది, అసలు రీసెంట్లీ ఏం జరిగిందో మనం ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Recently Champions Trophy twenty twenty five finals అప్పుడు కామెంటరీ ప్యానల్లో సంజయ్ బంగర్కి అంబటి రాయుడుకి మధ్య ఒక డిస్కషన్ జరిగింది. సంజయ్ బంగర్ ఏమన్నారంటే, చాలా ఆప్టమిస్టిక్ వేలో RCB గత కొన్ని ఐపీఎల్ సీజన్స్గా చాలా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూ ప్లే ఆఫ్స్కి చేరుకుంటుంది. బహుశా ఈ వచ్చే ఐపీఎల్ సీజన్లో RCB తమ చిరకాల వాంఛని నెరవేర్చుకుంటుందేమో అని ఒక పాజిటివ్ అప్రోచ్తో, పాజిటివ్ వైబ్తో సంజయ్ బంగర్ కామెంట్ చేస్తే, దానికి అంబటి రాయుడు చాలా సటైరికల్ అప్రోచ్తో ఒక రిప్లై ఇచ్చారు. ఏమని, యా మేబీ RCB ఈసారి క్వాలిఫైర్ టూ అన్న చేరుకొని గెలుస్తుందేమో చూడాలి అని చెప్పి ఒక సెటైరికల్ అప్రోచ్తో, సెటైరికల్ లాఫ్తో అంబటి రాయుడు రిప్లై ఇవ్వడం జరిగింది. దానికి సంజయ్ బంగర్ ఏమన్నారంటే, ఏ గలత్ బాత్ హే, మీరు తప్పు మాట్లాడుతున్నారు, ఇదంతా RCB fans చూస్తున్నారని చెప్పి కాస్త అంబటి రాయుడిని హెచ్చరించే ప్రయత్నం చేయగా, దానికి అంబటి రాయుడు మళ్ళీ ఏమన్నారు, చూస్తే చూడనివ్వండి, నాకేమన్నా భయమా అన్నట్టు ఒక కామెంట్ చేశారు. సో ఇది RCB ఫ్యాన్స్ని రెచ్చగొట్టే చర్యగా చాలామంది ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. RCB fans దీని గురించే సోషల్ మీడియాలో అంబటి రాయుడిని వరుసగా కామెంట్స్ చేయడం మనం చూసాం. అయితే దీనికి రిప్లైగా అంబటి రాయుడు రీసెంట్లీ ఇంకొక పోస్ట్ పెట్టారు, నిన్నే పెట్టారు. ఏమని, మీ మనీని పెయిడ్ పిఆర్కి, పెయిడ్ కామెంట్స్కి ఖర్చు పెట్టే బదులు గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఖర్చు పెట్టండి, అప్పుడైనా మీరు టైటిల్ గెలవడానికి కాస్త చేరువ అవుతారని చెప్పి ఒక క్రిప్టిక్ పోస్ట్ పెట్టారు Ambati Rayudu. Even though R C B పేరు అక్కడ చెప్పలేదు, అయినా కానీ ఇది RCB ఫ్రాంచైజీని ఉద్దేశించిందే అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. అంబటి రాయుడు ఎందుకు ఇలా పోస్ట్ పెట్టారంటే, ఎప్పుడైతే కామెంటరీ ప్యానల్లో రాయుడు అట్లా మాట్లాడారో దాని తర్వాత చాలా RCB fans, చాలామంది RCB fans అవుట్రేజ్ మనం చూసాం. సోషల్ మీడియాలో అంబటి రాయుడిని తిట్టడం మనం చూసాం. దానికి కాస్త చిరెత్తుకొచ్చి ఉంటుంది అంబటి రాయుడికి, ఇదంతా RCB ఫ్రాంచైజే పనిగట్టుకొని చేయిస్తుంది అని చెప్పి అంబటి రాయుడు మేబీ ఫీల్ అయ్యి ఉండొచ్చు, అందుకే నిన్న కాస్త అలాంటి కామెంట్ పెట్టి ఉండొచ్చు. అయితే వన్ ఇయర్ బ్యాక్ ఏం జరిగిందో ఒకసారి మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో RCB ఓడిపోయినప్పుడు అంబటి రాయుడు కామెంట్ చేశారు. అది విరాట్ కోహ్లీని ఇండైరెక్ట్గానే రాయుడు అన్నారని చెప్పి చాలామంది RCB fans ఫీల్ అయ్యారు. ఏమన్నారంటే Ambati Rayudu, orange caps doesn't win you I P L అని చెప్పి రాయుడు RCB కేకేఆర్తో ఓడిపోయినప్పుడు, ఇక ఆ సీజన్ నుంచి నిష్క్రమించినప్పుడు కామెంట్ చేశారు. అప్పుడు కూడా RCB fans ఇలానే ఫీల్ అయ్యారు, అసలు రాయుడికి ప్రాబ్లం ఏంటి, RCB అన్నా విరాట్ కోహ్లీ అన్నా ఎందుకంత జలసి అని చెప్పి చాలా మంది RCB fans అప్పటి నుంచే కాస్త రాయుడు వ్యవహార శైలిపై కాస్త మండిపడుతూ వచ్చారు. CSK ని సపోర్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ RCB తో ఎందుకు ఇంత వైరం పెంచుకుంటున్నాడు అని చెప్పి చాలా మంది ఫ్యాన్స్ అప్పటి నుంచే రాయుడిని కాస్త ప్రశ్నించడం స్టార్ట్ చేశారు. సో ఈ కాంట్రవర్సీ ఆల్రెడీ నడుస్తుంది. అందరికి ఒక అభిప్రాయం వచ్చేసింది, ఆర్సీబీకి అంబటి రాయుడికి పడదు అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. దానికి వివరణగా రీసెంట్లీ ఒక పోడ్కాస్ట్లో అంబటి రాయుడు రిప్లై ఇచ్చారు. ఏమని, RCB fans అన్నా RCB ఫ్రాంచైజ్ అన్నా తనకి ఇష్టమే, తనకి ప్రేమే, కానీ కొన్ని కారణాల వల్ల ఆ ఫ్రాంచైజీకి ఆడలేకపోయాను. ఈవెన్ ఎంఐకి ఆడిన తర్వాత తన ఆర్సీబీకి ఆడాలనుకున్న కొన్ని కారణాల వల్ల ఆడలేకపోయాను. విరాట్ కోహ్లీ కూడా తనకు అనేక సందర్భాల్లో బ్యాకింగ్ ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో తను ఆడలేకపోవడానికి విరాట్ కోహ్లీ అసలు కారణమే కాదు. విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడే తను చాలా మ్యాచెస్ ఆడాను. విరాట్ కోహ్లీ తన్ని బ్యాక్ చేసినంతగా మరే కెప్టెన్ కూడా బ్యాక్ చేయలేదు. సో విరాట్ కోహ్లీ తనకేదో అన్యాయం చేశాడని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. అవన్నీ కూడా అవాస్తవం అని చెప్పి అంబటి రాయుడు కొండబద్దలు కొట్టాడు. సో ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది. కానీ అంబటి రాయుడు ఒక మైన్యూట్ మిస్టేక్ చేస్తారు, చిన్న మిస్టేక్. ఈ విషయంలో అంబటి రాయుడు తన వ్యవహార శైలి మార్చుకుంటే భవిష్యత్తులో గొప్ప కామెంటేటర్గా ఎదిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి చాలామంది న్యూట్రల్ నెటిజన్స్, క్రిటిక్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అంబటి రాయుడు ఏ విషయంలో తన వ్యవహార శైలి మార్చుకోవాలి? కామెంటరీ ప్యానల్లో టూ కేటగిరీస్ ఉంటాయి. సీనియర్ ప్లేయర్స్ కామెంట్ చేస్తారు. For example Ravi Shastri, Sunil Gavaskar, Ricky Ponting, Gilchrist వీళ్ళందరూ కామెంట్ చేస్తారు. At the same time junior contemporary players కూడా కామెంటరీ ప్యానల్లో దిగుతున్నారు రీసెంట్లీ. దినేష్ కార్తిక్ కావచ్చు, ఇప్పుడు recently Ambati Rayudu. So senior players ఎవరైతే ఉన్నారో ఫర్ ఎగ్జాంపుల్ సునీల్ గవాస్కర్, ఇలాంటి వాళ్ళు ఆటగాళ్ళని తిట్టినా, ఫ్రాంచైజ్పై కాస్త హార్ష్ కామెంట్స్ చేసిన ప్రేక్షకులు చూసి చూడనట్టు వదిలేస్తారు. యా, సీనియర్ ప్లేయరే కదా, cricket లో పితామహుడు టైప్ కదా, సో అంత హైలైట్ అవ్వదు. క్రికెటర్స్ కానీ, ప్రేక్షకులు కానీ, ఫ్యాన్స్ కానీ, హార్డ్ కోర్ ఫ్యాన్స్ కానీ అంత సీరియస్గా తీసుకోరు, because they are seniors. For example Sunil Gavaskar Rishabh పంత్ని stupid అని తిట్టారు ఒక చెత్త షాట్ అన్నందుకు. చాలామంది రిషబ్ పంత్ ఫ్యాన్స్ దానికి ఫీల్ అయినా కానీ అంత అవుట్రేజ్ అయితే లేదు సునీల్ గవాస్కర్ పై. ఎందుకంటే సునీల్ గవాస్కర్ స్టైల్ అది, ఆయన సీనియర్ ప్లేయర్ అనే ఒక రెస్పెక్ట్తో ఫ్యాన్స్ ఎవరు కూడా పెద్దగా దాన్ని అవుట్రేజ్ చేయలేదు, కామెంట్ చేయలేదు. కానీ కాంటెంపరీ ప్లేయర్స్ కామెంటరీ చేస్తున్నప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడాలి. కాంటెంపరీ ప్లేయర్స్ అంటే మన Dinesh Karthik, present generation players Dinesh Karthik, Ambati Rayudu వీళ్ళు. సో వీళ్ళు కామెంట్ చేస్తున్నప్పుడు ఒక హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉన్న ఒక ఫ్రాంచైజ్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి. సో అంబటి రాయుడు ఈ ఒక్క విషయంలో కాస్త తన యాటిట్యూడ్ కానీ, వ్యవహార శైలి కానీ, కామెంటరీ చేసే స్టైల్ కానీ మార్చుకుంటే భవిష్యత్తులో చాలా గొప్ప కామెంటేటర్గా అవతరించే అవకాశాలు ఉన్నాయి. Ambati Rayudu is a gutsy player. For example ఒక మ్యాచ్లో మిస్ఫీల్డ్ చేసినందుకు హర్భజన్ సింగ్ లాంటి సీనియర్ ప్లేయర్ తను తిడితే ప్రేక్షకులందరి ముందు, ఎంపైర్స్ ముందు, టీమ్మేట్స్ అందరి ముందు హర్భజన్ సింగ్ లాంటి సీనియర్ ప్లేయర్ని రాయుడు అపోజ్ చేశాడు. సో దీన్ని బట్టి రాయుడు యొక్క గట్స్, తన వ్యక్తిత్వం ఏంటో మనకు అర్థమవుతుంది. సో అలాంటి వ్యక్తి ప్రతి ఒక్కరిని న్యూట్రల్గా చూస్తే బాగుంటుంది. ఏ ఒక్క ఫ్రాంచైజీనో టార్గెట్ చేస్తూ ఇలా ముందుకు వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు తన కామెంటరీ కెరీర్కి. సో ఫైనల్లీ ఇదండి Ambati Rayudu versus R C B fans మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్న డిబేట్ గురించి నా అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు? అంబటి రాయుడు కరెక్టా, RCB fans కరెక్టా? మీ ఒపీనియన్ ఏంటి ఈ కాంట్రవర్సీపై? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.